రాష్ట్రంలో ప్రతిపక్ష బీఆర్ఎస్కు నాయకుడు లేడు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీకి బీఆర్ఎస్ నాయకుడు లేనే లేడు. ఏడ ఉన్నాడు? ఉంటే అసెంబ్లీకి రావాలి కదా. అసెంబ్లీకి రాకుండా ఎన్నో ఫామ్ హౌస్లో వండుకొని ఆడ నుంచి తొడగొడితే ఈడ ఉన్నట్ట. వీళ్ళని దోలిండు. ఎవరిని? ఇద్దరిని. బాబా మడదని దోలితే వీళ్ళు పీకులాటనే సరిపోతుంది. ఎంతసేపటికి దమ్ముందా దమ్ముందా, ఈడికొస్తావా ఆడికొస్తావా అంటాడు. లాస్ట్కు వైట్ కాలర్ ఛాలెంజ్ డ్రగ్స్ టెస్ట్కు రానంగానే అమ్మో హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకుండు. ఇది అన్న బయటపడి మన ఇజ్జత్ పోయే కాలం ఉందని చెప్పేసి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుండు. నిన్న మొన్న నేషనల్ మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తప్పుడు मैंने సిగరెట్ भी नहीं पीता हूँ, कुछ డ్రగ్స్ भी नहीं लेता हूँ అని చెప్పేసి వాళ్ళకి చెప్తుండు. మరి ఇంత నీట్గా చెప్పినావు కదా, మరొకసారి బ్లడ్ షాంపులు కానీ ఆ వెంట్రుకనో గోర్లో ఇయ్యరాదు, చెక్ చేద్దాం ఒకసారి. మనం మీడియా ఛానళ్ళలోనేమో मैं आज तक हमारा बेटा बेटी का कसम भी खाता हूँ, कसम नहीं खाया, खाता हूँ, लेकिन मैं तो सिगरेट आज तक पिया नहीं, ड्रग्स कुछ लेता ही नहीं मैं, मेरे को आदत नहीं है। ये प्रतिपक्ष लोग है, बोलते रहता, असत्य प्रचार करते रहता लोग, इसलिए ये चुनाव में जीतने के लिए कुछ भी करता है लोग बोल के అని ఈ రకంగా మాట్లాడుతున్నారు. అంటే ఎన్నికలల్లా ఏదన్నా బట్టగాలు చేస్తారు, వాళ్ళు గెలవడం కోసం అన్నీ మా బదనాం లేపిరు నా మీద అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కానీ ఈయనైతే ఏం తీసుకోలేదట, ఈయనకి ఏ అలవాట్లు కూడా లేవట. కానీ నిజంగా వాళ్ళకి తెలియదు కదా పాపం, నేషనల్ మీడియా వాళ్ళకు తెలియదు ఈ రాష్ట్రంలో ఏమేం జరుగుతున్నాయి, ఈయన ఏమేం చేసిండు అనేది వాళ్ళకి తెలియదు. కాకపోతే ఏంటంటే ఈయన ఏం చెప్తే వాళ్ళు అదే ఇస్తారు కదా. అది ఒకసారి తెలంగాణలోకి వచ్చి తిరిగితే కొన్ని పార్టీలను అడిగితే అప్పుడు చెప్తారు వాళ్ళు. కానీ ఆడికి కూడా ఆయన అడిగిండు అంటే ఎంతో కొంత తెలుసుకొని కేటీఆర్ని అడిగిండు. అడిగితేనే కేటీఆర్ దగ్గర నుంచి గా సమాధానం వచ్చింది. అంటే మీరు నమ్ముతారా జనాలు ఎవరైనా? అట్లా ఉంది.